గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకి, గంగయ్య గారికి, డివిఎంసి గంగులయ్య గారికి, ఈ హాస్టల్ అధ్యాపక బృందానికి, సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. మీలో ఎంతమందికి అంబేద్కర్ గారు తెలుసు? చెయ్యి ఎత్తండి. మధ్యలో ఎవరన్నా ఒకరు లేచి, ఒకరు చెప్పగలిగిన వాళ్ళు లేచి అంబేద్కర్ గారు ఎవరో చెప్పండి మీరే. ఎవరు చెప్తారు చెప్పండి.
రాజ్యాంగ రచయిత.
దా చెప్పురా.
అమ్మా పర్లేదు, మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి.
అంటరానితనం అనేది ఒక నేరం. సాటి మనిషిని అంటరాని వానిగా చూడడం అనేది ఒక అనాగరికమైనటువంటి చర్య. ఇటువంటి ఆలోచన విధానాన్ని మనం పడుతున్నటువంటి పరిస్థితులు, అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో బిడ్డలు ఎదుర్కోకూడదు. మన బిడ్డలు ఎదుర్కోవాల్సినటువంటి జీవితము, ఆలోచన చేయాల్సినటువంటి జీవితము దీనికి భిన్నంగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసి రచించిండేదే భారత రాజ్యాంగము. అందుకనే చెప్తున్నా, ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి మేధావి, ప్రపంచ దేశాలు కూడా కొనియాడగలిగినటువంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి ఆ మహానుభావుడి సొంతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన భారతదేశ సిద్ధాంతమే భిన్నత్వంలో ఏకత్వం. భిన్నత్వంలో ఏకత్వం ఎంతమందికి తెలుసు?
Unity in diversity.
అది ఇంగ్లీష్లో, తెలుగులో భిన్నత్వంలో ఏకత్వం. ఎంతమందికి తెలుసు పిల్లలకి? భిన్నత్వంలో ఏకత్వం అంటే దాదాపు ఈ భారతదేశంలో ఇది ఒక ఉపఖండం, సబ్ కాంటినెంట్. ఈ ఉపఖండంలో 1.25 లక్ష కులాలు ఉన్నాయి, 1.25 లక్ష మతాలు ఉన్నాయి, 1.25 లక్ష తెగలు ఉన్నాయి. కానీ అందరికీ ఒకటే రకమైనటువంటి చట్టం ఉండాలా, రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే. ఇంత అద్భుతమైనటువంటి దేశంలో ఆ భిన్నత్వంలో ఏకత్వం భవిష్యత్తులో కూడా కొనసాగించాలా. మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది?
76 సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఇప్పటికీ మనం కలిసిమెలిసి బతకగలుగుతున్నామంటే ఆ అద్భుతం ఆవిష్కరించిండేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది వాస్తవం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి. దాదాపు 76 సంవత్సరాలు కాదు, ఈ 135 సంవత్సరాలు కాదు, మళ్ళీ 130 సంవత్సరాలు అంటే 275 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగానే ఈ దేశం ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయనేది వాస్తవమని మీకు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ప్రభుత్వాలు గమనిస్తే మీకు చిన్నారుల ముందుకు మేము వచ్చి ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ మీ ముంగుడికి వచ్చి మీకు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఆలోచన అనేది ఏదైతే దళిత జాతికి అత్యున్నతమైనటువంటి స్థాయి అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మన అత్యున్నతమైనటువంటి చట్టసభ పార్లమెంటుకు స్పీకర్ దళితుని చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. కాబట్టి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించేటువంటి నాయకుడిగా ఆయన ఉన్నారు. అటువంటి పార్టీగా, అటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంటూనే వస్తూ ఉంది. ఈ రోజున మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అధికారం కోసం అడ్డదారులు వస్తాడు. కులాన్ని తెలియకుండా మతాన్ని, మతాన్ని తెలియకుండా కులాన్ని, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నారో యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం సాధించాలంటే ఆయన భిన్నత్వంలో ఓట్లు సాధించాలా, ఏకత్వంలో కూడా ఓట్లు సాధించాలనే ఆలోచనతోనే ఆయన ఏ కులమో ఏ మతమో కులాన్ని అడ్డం పెట్టుకొని కులం ఓట్లు, మతాన్ని అడ్డం పెట్టుకొని మతం ఓట్లు, దానికోసమే మనుషుల్ని విభజిస్తున్నాడు. కానీ ఎక్కడ కూడా ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆలోచనలకు అనుగుణంగా, ఆయన రాజ్యాంగానికి అనుగుణంగా గత 5 ఏళ్లలో పరిపాలన కొనసాగలేదని చెప్పేది అనేది వాస్తవమని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. అప్పుడు ఏదైతే ఆచరించినాడో కులాల్ని విభజిస్తూ నిరంతరము దేవాలయాల మీద దాడి చేసి నిరంతరము రెచ్చగొడుతున్నా. అప్పుడు ఏదైతే ఆచరించినాడో కులాల్ని విభజిస్తూ నిరంతరము దేవాలయాల మీద దాడి చేసి నిరంతరము రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు అప్పట్లో కూడా చేసినారు. అధికారం పోగానే మళ్ళీ ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి లాంటి నాస్తికుని తీసుకొని వచ్చి గోశాలల్లో గోవులు చచ్చిపోతున్నాయని చెప్పేసి ఒక గోబెల్స్ క్యాంపెయిన్ చేసి అబద్ధపు ప్రచారాన్ని నమ్ముకొని మళ్ళీ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలని ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉంటాము, విఘ్నత తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాం. అదేమంటే ఈ దేశం అనేది మీరు ఎంత రెచ్చగొట్టినా, ఈ రాష్ట్రం అనేది కానీ సమాజం అనేది కానీ మీరు ఎంత విడగొట్టాలనుకున్నా ఎంత రెచ్చగొట్టినా కూడా అంతటి అద్భుతమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి రాజ్యాంగం వారందరినీ కూడా కాపాడుతుంది. మీరు చేసేటువంటి కుటిల ప్రయత్నాలు చెల్లవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది మంచిది కాదు. ఒక్కసారి మీరు ఈ ప్రయత్నాలు చేసి అధికారంలోకి రాగలిగినారేమో కానీ మళ్ళీ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ, ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందాన్ని ఆచరిస్తూ, ఆస్వాదిస్తూ మిమ్మల్ని కేవలం 11 సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితులు మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ రాజ్యాంగ సృష్టికర్త జయంతి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మళ్ళీ ఆ 11 సీట్ల నుంచి ఏదైనా నేర్చుకున్నాడంటే మళ్ళీ ఏమీ నేర్చుకోలేదు. అబద్ధాలు వల్లవేయడమే నేర్చుకుంటున్నాడు. పిల్లలు కూడా గ్రహించుకోండి, మీ తల్లిదండ్రులకు తెలియజెప్పండి. ఇటువంటి మోసపు మాటలతో కానీ, మాయ మాటలకు కానీ, ప్రలోభాలకు కానీ గురి కావద్దని. ఎక్కడ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని 100కు 100% ఆచరణలో పెట్టేటువంటి ప్రభుత్వం మన ముంగట ఉంది కాబట్టే ఈ రోజున ఈ దినాన్ని కూడా ఇంత వేడుకగా ఆచరించగలుగుతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. అందుకనే పిలవంగానే మేము కూడా ఇక్కడికి రావడము, సమయాన్ని కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఇటువంటి అబద్ధ మాటల్ని వల్లెవేస్తూ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి, ప్రజల మధ్యన, కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ద్వంద్వ ప్రమాణాలతో జీవితాన్ని వెలిబుచ్చుతున్నటువంటి, రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అయినా వాస్తవాలు లేక వచ్చేసి బుద్ధి తెచ్చుకొని వాస్తవంలో బతికేటువంటి పరిస్థితులు ఉంటే మంచిదని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు చట్టం చేసే క్రమంలో ఒక సభలో ఒక స్టాండ్ తీసుకుంటారు, ఇంకో సభలో ఇంకో స్టాండ్ తీసుకుంటారు. ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తారు, రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు. రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో తెలుగుదేశం మీదనో బీజేపీ పార్టీ మీదనో నిందలు మోపేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా బుద్ధిహీనులు కాదు, చాలా తెలివైనటువంటి వాళ్ళు, ఎప్పుడు కూడా చాలా స్ఫూర్తితో కొనసాగేటువంటి వాళ్ళు. నీలాంటి మూర్ఖులు, దొంగలు, కుట్రదారులు ఉంటారనే ఆలోచనతోనే ఆ ప్రపంచ మేధావి 176 సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగాన్ని రచించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించినారు. మీరు చేసేటువంటి కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ ఈ గణతంత్ర దేశంలో ఏదో ఒకసారి మోసపోవచ్చాం కానీ పదే పదే మోసపోయేటువంటి పరిస్థితులు లేరు అనేది వాస్తవమని.
సార్.
రాజ్యాంగం ఎందుకు రాసుకున్నాం మనం?
మనము ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, కుల విభజన అట్లాంటివి తొలగించాలని రాసినాం సార్.
మన దేశానికి మాత్రం వర్తిస్తుందా? ఎక్కడెక్కడ వర్తిస్తుంది?
సార్?
రాజ్యాంగం ఎక్కడెక్కడ వర్తిస్తుంది? మన దేశానికి మాత్రమే వర్తిస్తుంది, అన్ని దేశాలకు వర్తిస్తుంది?
మన దేశానికి మాత్రమే సార్.
ఎప్పుడు రాసుకున్నారు ఇది? సంతోషం. ఎందుకంటే భావి తరాలకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పిల్లలకి ఏదో చరిత్రలో పాఠాలో లేదంటే సోషల్లో పాఠాలో ఈ రకంగా కాకుండా జీవితంలో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా తయారయ్యారని చెప్పేసి మీరు అందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తే వాళ్ళందరి జీవితం ఒక పోరాటం.
వాళ్ళు పోరాటం నుంచే పైకి వచ్చినారు. ఈ రోజున మీరు ఇక్కడ ఒక మంచి హాస్టల్ ఏర్పరచుకొని ఈ హాస్టల్లో చదువుకోగలిగినటువంటి వసతులు, అన్ని వసతులతో పాటు పేదరికం నుంచి వచ్చిన ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఏమాత్రము కార్పొరేట్ హాస్టల్స్కు తగ్గకుండా మీరందరూ జీవితాన్ని గడపగలుగుతున్నారు, చదువుకోగలుగుతున్నారు, భవిష్యత్తు కోసం పోరాడగలుగుతున్నారంటే ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి వ్యక్తులకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అస్పృశ్యత అనేది ఎంతమందికి తెలుసు ఇక్కడ? అస్పృశ్యత అంటే ఎంతమందికి తెలుసమ్మా? నీకు ఒక్కదానికే తెలుసు. అంటరానితనం అనేది మీ ఈ తరానికి తెలియదు అది. ఎందుకంటే మా తరానికే తక్కువ తెలుసు అది. అంతకుముందు హోటళ్ళకు పోతే 2 గ్లాసుల వ్యవస్థ ఉండేది. ఎస్సీ కులాల్లో మాల కానీ మాదిగ కానీ ఈ కులాల్లో పుట్టినటువంటి వాళ్ళని హోటళ్ళకు పోతే మంచినీళ్ళు కావాలన్నా టీ కావాలన్నా 2 గ్లాసులు పెట్టేవాళ్ళు. అంతటి వివక్షను కూడా ఎదుర్కొని పోరాడి ఈరోజు ఈ జాతి ఎక్కడ కూడా అంతరం లేనటువంటి పరిస్థితుల్లో మనమందరము మీరందరూ కూడా జీవితాన్ని కొనసాగించగలుగుతున్నారంటే ఆ అద్భుతానికి కానీ ఆ అస్పృశ్యని ఈ అద్భుతమైనటువంటి వ్యక్తుల్ని మనం 135వ ఎంతమంది ఎన్ని సంవత్సరాలు బతుకుతామమ్మా మనుషులం? 100. ఎంతమంది 100 సంవత్సరాలు బతుకుతారు? అందరూ బతకరు, కొద్ది మందే 100 సంవత్సరాలు బతుకుతారు. కానీ 135వ పుట్టినరోజు కూడా ఈ జాతి మొత్తం చేసుకుంటోందంటే మనందరికి కూడా ఆదర్శప్రాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది మనం అందరూ కూడా మనసులో నిర్ణయించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ మార్గం అయితే ఆయన చూపించినాడు, ఏ ఆలోచన అయితే మన దేశంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలా, మన బిడ్డలు ఈ అస్పృశ్యత, అంటరానితనం, ఏదైతే మతాల మీద కులాల మీద కొట్లాటలు ఇవన్నిటికీ దూరంగా సభ్య సమాజము తలెత్తుకునే విధంగా అన్ని రకాలైనటువంటి నాగరిక ప్రపంచంలో బతకాలని ఆ రోజు రాజ్యాంగాన్ని సృష్టించినారో ఆ రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆశయాలు కానీ వాస్తవాలు కానీ మనం అమలు చేసినప్పుడే, ఆచరించినప్పుడే ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందుకే మీకు ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, అద్భుతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే చరిత్రలో ఉన్నారో, ఇప్పుడు 135వ పుట్టినరోజు చేసుకుంటున్నాడు, మీరు నేను చేసుకోలేమని ఆయన చేసుకోగలుగుతున్నాడు. మనమందరం ఆయన ఆచరిస్తున్నాం, ఆయన లేకపోయినా. ఇంకా 130 సంవత్సరాల తర్వాత అయినా 270వ పుట్టినరోజు మళ్ళీ ఈ దేశంలో జరపబడుతుంది ఆయనది. అంటే అంత స్థాయిలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తులు, ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులుగా మనం అందరం కూడా ఎదగాలని ఒక కసితో పట్టుదలతో పిల్లలు ఎదగమని చెప్పే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అటువంటి ఆలోచనతో చదువుకోండి. మీ తల్లిదండ్రులు పేదరికంలో నుంచి వచ్చి ఉండొచ్చు, మనం కష్టంలో నుంచి వచ్చిండొచ్చు, మన పుట్టుక భగవంతుడు నిర్దేశించిండేది, కులం అనేది భగవంతుడు ఇచ్చుంటాడు, తల్లిదండ్రులు అనేది భగవంతుడు ఇచ్చుంటాడు. కానీ మన జీవితం అనేది మన చేతిలో ఉందనే ఒక ఆలోచనతో ముందుకు పోమని చెప్పేసి కూడా పిల్లలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రకమైనటువంటి ఆలోచనతో ఎదిగినటువంటి అంబేద్కర్ గారు ఎప్పటికీ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి నియోజకవర్గ ప్రజలకి, ఈ చిన్నారులందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.